జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలో ఇండియన్ సైన్స్ లాంగ్వేజ్లోని జాతీయ గీతాన్ని ప్రదర్శించిన 8వ తరగతి విద్యార్థినులకు ప్రధానోపాధ్యాయులు పులి అశోక్ రెడ్డి సత్కారం చేశారు. వీణవంక ఉన్నత పాఠశాలలో ఆగస్టు 15న జరిగిన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా 8వ తరగతి బాలికలు సాయి శరణ్య, దీక్షిత, సంతోష్ని, సాత్వికలు ఇండియన్ సైన్స్ లాంగ్వేజ్లోని జనగణ మన జాతీయ గీతాన్ని ప్రదర్శించారు. వారి వినూత్న ఆవిష్కరణ ఆ రోజు కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ ప్రత్యేక ప్రదర్శనతో సమాజంలోని ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు కూడా విద్య అందుబాటులో ఉండేలా సమగ్ర విద్యకు వీణవంక పాఠశాల ప్రాధాన్యతనిస్తోందని ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు పులి అశోక్ రెడ్డి పేర్కొన్నారు. 20 ఆగస్టు 2025న ఉదయం పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు పులి అశోక్ రెడ్డి ఈ బాలికలకు ప్రత్యేక బహుమతులను అందజేశారు. విద్యార్థుల ప్రతిభను అభినందిస్తూ మీరు చూపిన వినూత్న ఆలోచన మరియు కృషి ఇతర విద్యార్థులకు స్ఫూర్తిదాయకం. ఇది సమానత్వానికి, సమగ్ర విద్యకు ప్రతీక అని ప్రశంసించారు. కార్యక్రమంలోని ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు. విద్యార్థులను కరతాళ ధ్వనులతోటి అభినందించారు.
पूरा है विश्वास, हम होंगे कामयाब, होगी शांति चारों एक दिन। हो मन में है विश्वास, पूरा है विश्वास, होगी शांति चारों ओर एक दिन।